Praise lord. దేవుని వాక్యం నుండి యోహాను సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. యేసు ఈ మొదట సూచక్రియను చేసి తన మహిమను బయలుపర్చెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. మొదటి సూచక్రియ యేసు ప్రభు చేసినట్లుగా చూస్తున్నాం. ఆయన మహిమను బయలుపరిచినట్లుగా కూడా ఇక్కడ కనబడుతుంది. బాప్తిసం ఇచ్చే యోహాన్ చెప్తున్నాడు, మోషే ద్వారా ధర్మశాస్త్రం ఇవ్వబడింది, యేసు ద్వారా కృపా సత్యములు అనుగ్రహించబడినవని తను చెప్పిన విధంగా ఇక్కడ యేసు ప్రభు సూచక్రియ చేసినట్లుగా మనకు కనపడుతుంది. మోషే మొదట అద్భుతం చేశాడు, నీళ్లని రక్తంగా మార్చాడు. అదే యేసు ప్రభు కృపా సత్యములుగా నీళ్లని ద్రాక్షరసంగా మార్చినట్లుగా మనకు కనబడుతుంది. అది కూడా బైబిల్లో రాయబడింది. మూడో దినమున చేసినట్లుగా రాయబడుతుంది. మూడో దినమున పునరుత్థానమై యేసు లేచాడని కూడా మనకి తెలుపబడుతుంది. నీళ్లని ద్రాక్షారసంగా మార్చబడినట్లుగా మనం చూస్తున్నాం. నీళ్లు పాత నిబంధనలాగా మనకు సూచిస్తే, మరి ద్రాక్షారసము కొత్త నిబంధనకి మనకి నిదర్శనంగా ఉంది. కాబట్టి ఈ సూచక్రియ యేసు ప్రభు మనకి తెలియపరచాలని మనకి మన కళ్ళ ముందు జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. లోకపరంగా చూస్తే ఈ అద్భుతాన్ని బట్టి ఎంతో మంది లాభపడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ విందులో ఉన్న వాళ్ళందరూ ఎంతో సంతోషించినట్లుగా మనకు కనబడుతుంది. కానీ ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. విశ్వాసము క్రైస్తత్వమునకు చాలా అవసరమైనది. ఆయనకు లోబడి ఆయన మీద ఆధారపడి జీవించినప్పుడు మన విశ్వాసము బలపడుతుంది. మనం ఆయన కృపా సత్యములు గ్రహించగలుగుతాము, ఆయనలో ఎదగలుగుతాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు లోబడి నీ మీద ఆధారపడి మేము విశ్వాసంలో దినదినము ఎదగటానికి నేర్పించండి ప్రభువా. నీ యొక్క సూచక్రియలు ఎన్నో మా గురించి చేసావు నాయన. నీ కృపా సత్యములు మా కోసం బయలుపరిచావు. ఇంకనూ నీలో లోతైన వేర్లు కలిగి బలముగా నీలో ఎదగటానికి కృప చూపించమని, మాలో అటువంటి విశ్వాసం వృద్ధి పొందించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.